హాయ్ అండి, బెండకాయ చేమదుంపలు గ్రేవీ కర్రీ చేసుకుందాము. కుక్కర్లో చేమదుంపలు వేసుకొని ఫస్ట్ 2 సార్లు కడిగేసుకున్నాను ఇసుక లేకుండా. ఓ 3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకొని సైడ్ దించేసి పొట్టు తీసి ముక్కలు తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ ఫ్రై చేసి సైడ్ తీసుకోవాలి. ఇవి మన పెరట్లోనివే కాబట్టి కొద్దిగా ఉన్నాయని దీంట్లో కలిపి చేసేస్తున్నాను. చాలా టేస్ట్గా అయితే ఉంది. కొద్ది కొబ్బరి నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు. కొబ్బరి నూనె అంటే ఇది గానుగ నుంచి తెచ్చిందండి, పారాషూట్ మాత్రం కాదు. ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా వేగిన తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఓ పావు కిలో వరకు టమాటాలు అండి మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను. మీకు చింతపండు కావాలంటే చింతపండు కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ టమాటాతోనే చేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసిన తర్వాత ఈ టమాటా ప్యూరీ అంతా కూడా వేసేసి కొద్దిగా రాళ్ళు ఉప్పేసి ఒక్క పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మాకు పుల్లగా కావాలి అని అనుకుంటే మీరు కొంచెం చింతపండు గుజ్జు అనేది వేసుకోండి. మాకు ఈ పులుపు సరిపోతుంది. ఇలా చేసి చూడండి ఒకసారి, టేస్ట్ చాలా బాగుంది. చపాతీకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కలు, ముక్కలు కట్ చేసుకున్న చామగడ్డ, కొద్దిగా కారం పొడి, కొద్దిగా గరం మసాలా వేసి బాగా కలిపి మూత పెట్టుకొని ఓ 10 నిమిషాలు ఉడికించుకుంటే స్టవ్ మీడియంలో పెట్టి చాలా బాగుంటుందండి. ఈ గరం మసాలా అంతా కూడా నిన్న చేశాను. నేను అయిపోయిన వెంటనే మళ్ళీ గరం మసాలా అనేది ఇంట్లోనే చేసుకుంటాను. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా చాలా బాగుంటుంది. ఆల్రెడీ గరం మసాలా వీడియో కూడా ఉంది, ఎవరికైనా కావాలంటే చూసి చేసుకోండి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకుందాం. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. మనకి చపాతీ అయినా రైస్ అయినా చాలా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. చక్కగా కింద దించేసి వేడి వేడి అన్నంలో వేసుకొని అయితే నేను కొద్దిగా టేస్ట్ అయితే చేస్తాను. టేస్ట్ చేసే కంటే మనం కడుపు నిండుగా తినేస్తామండి, అంత టేస్ట్ అయితే ఉంది. కాలుతుంది బాగా, అందుకనే కొద్దిగా నోట్లో పెట్టి చూశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా ఇష్టపడతారు. హాయ్ అండి, కొర్రలు రాగులతో జావ కాసుకుందాము. మార్నింగ్ కోసమని ఇప్పుడు చేస్తున్నాను. మార్నింగ్ కొంచెం నిమ్మరసం కానీ పెరుగు కానీ వేసుకొని మజ్జిగలాగా చేసుకొని చక్కగా కలుపుకొని తాగితే ఆరోగ్యానికి చాలా సలవ చేస్తుంది. అట్లానే టిఫిన్తో పని ఉండదు. ఇంకా ఒకప్పుడు కొర్రలు తీసుకున్నాను, ఒకప్పుడు రాగులు తీసుకున్నాను. నేను ఆ గ్లాస్తోని, పెద్ద గ్లాస్తోని 5 గ్లాసులు వాటర్ పోసి ఆ గిన్నెలో స్టవ్ పైన పెట్టుకున్నాను. కొద్దిగా రాళ్ళు ఉప్పేసి ఇవి చక్కగా 2-3 సార్లు వాటర్ పోసి కడిగేసుకొని గట్టిగా పిసుక్కుంటూ మనకి ఉసుక లేకుండా గాలిచ్చి కడుక్కోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మనకి పేస్ట్లా చేసుకోవాలి. ఇది పొడి కూడా చేసి స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాటర్లో కలిపి జావా అనేది కాసుకోవచ్చు. డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు నైట్ టైం కాసుకొని చక్కగా మార్నింగ్ కాస్త నిమ్మరసం పిండుకొని తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మార్నింగ్ తాగడం కోసం నేను డైలీ నైట్ అయితే ఇలా చేసేస్తూ ఉంటాను. అప్పటికప్పుడు కూడా తాగొచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. కొద్దిగా వేడిదే చల్ల నీళ్ళలో పెట్టుకొని మనకి మీకు చూపించడం కోసమని అలా తాగాను. చల్లగా అయిన తర్వాత కడుపు నిండా ఎంత తాగాలనిపిస్తే అంత తాగినట్లయితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాదండి, ఇంకా ఇడ్లీ దోశలు ఇలాంటివి ఇంకా అవసరం ఉండదు. ఇవి ఉడికించేటప్పుడు మాత్రం కాస్త ఎక్కువ టైం అయితే ఓ 10-20 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే మనకి కొర్రలు అనేటివి అప్పటికప్పుడు ఇలా కడిగేసి మనం మెత్తగా పౌడర్లా చేసుకున్నాం కాబట్టి కాస్త ఉడికితే మనకి చిక్కగా గట్టిగా అవుద్ది. ఎక్కువ టైము ఉడికించుకుంటే చాలా దగ్గర పడి మనకి ఏదైనా కర్రీస్తో కూడా చక్కగా చల్లగా అయిన తర్వాత కర్రీస్తో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మార్నింగ్ కాస్త పెరుగు అనేది సిలుకుకొని ఆ పెరుగులో పోసుకొని ఒక 4-5 గ్లాసులు తాగేసి డ్యూటీలకి వెళ్ళినట్లయితే వాళ్ళకి మధ్యాహ్నం మళ్ళీ లంచ్ టైం వరకు హ్యాపీగా చల్లగా ఉంటుంది కడుపులో హాయిగా. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీకు చూపించడం కోసం కాస్త వాటర్లో పెట్టి పెరుగు కలిపి అయితే చూపిస్తాను. నేను నిమ్మకాయ పచ్చడి కూడా చేశాను, ఆ వీడియో కూడా ఉంది. ఇలా పెరిగేసి చిలుకుకొని చక్కగా ఆ రాగి జావ అనేది దీంట్లో పోసుకొని మార్నింగ్ కానీ ఇప్పుడు నైట్ టైమే కానీ తాగినట్లయితే మీరు ఒక్క పూట భోజనం అనేది మీరు చేసినట్లయితే బరువు పెరగకుండా ఆరోగ్యంగా ఉండొచ్చండి. ఇది నిమ్మకాయ పచ్చడి. కాస్త బెల్లము, ఉప్పు, కారము, పసుపు వేసి మెంతిపిండి కొద్దిగా ఆవపిండి వేసి చేసుకున్నాను. ఇట్లా సైడ్కి పెట్టుకొని నిమ్మకాయ పచ్చడి నోట్లో పెట్టుకుంటే అవి 2-3 గ్లాసులు తాగారంటే మీకు ఎంత వేడి చేసినా సరే చక్కగా సలవ చేస్తుంది. ఒకసారి నచ్చితే ట్రై చేసి చూడండి.